ఇచ్చిన మాట ప్రకారం చిత్తశుద్ధితో నిజాయితీగా ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి పదిహేను వేల రూపాయలు చప్పున తల్లుల ఖాతాల్లో తల్లికి వందనం పథకం పేరుతో జమ చేస్తాము అని ఏదైతే మాటిచ్చామో ఎన్డీఏ కూటమి పక్షాన ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటూ తల్లికి వందనం పథకం అమలుకి జూన్ పన్నెండో తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు నారా చంద్రబాబు నాయుడు గారు సంబంధిత శాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులు నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టి దాని అమలుకి ప్రారంభోత్సవం చేస్తే దాదాపుగా వేల తొంభై కోట్ల రూపాయలు విడుదల చేస్తూ అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది బిడ్డలకి తల్లికి వందనం పథకం అమలయ్యే విధంగా చర్యలు తీసుకుంటే నిస్సిగ్గుగా దానిపైన బురద జల్లుతున్నారు ఏదో రెండు వేల రూపాయలు చొప్పున పాఠశాలల అభివృద్ధి కోసం ఏదైతే ప్రభుత్వం ఫండ్ని ఉంచటం జరిగిందో ఆ డబ్బులేదో నారా లోకేష్ గారు అకౌంట్ లోకి వెళ్లిపోయాయని అకారణంగా బురద జల్లే కార్యక్రమం వేస్తే నారా లోకేష్ గారు సవాల్ విసరటం జరిగింది రుజువు చేయండి ఆధారాలతో లేకపోతే బహిరంగ క్షమాపణలో కోరండి మీ స్టేట్మెంట్ ని వెనక్కి తీసుకోండి ఆ విధంగా చేయకపోతే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పటి వరకు సవాలు స్వీకరించే దమ్మున్నటువంటి ఒక్కడు కూడా ముందుకు రాలా ఇచ్చినటువంటి టైం అయిపోయింది వైసీపీ నాయకులను అడుగుతున్నాం ఆరోపణ చేసినప్పుడు ఆధారాలు ఉండాలి కదా ఎందుకు మీరెవ్వరూ కూడా ఏమయ్యా జగన్ రెడ్డి మా నాయకులు నారా లోకేష్ గారు విసిరినటువంటి సవాల్ని స్వీకరించకుండా ఎక్కడ దాక్కున్నావయ్యా తాడేపల్లి కొంపలో ఉన్నావా బెంగళూరు కొంపలో ఉన్నావా ఇడుపులపాయ కొంపలో ఉన్నావా ఏ కొంపలో దాక్కున్నావయ్యా చేతిలో ఒక అవినీతి బురద పత్రిక బురద చాలన ఉంది కదా అని చెప్పి నీ ఇష్టానుసారం జరుగుతున్నటువంటి మంచి పైన బురద చల్లావు కదా ఏ ఎందుకు స్వీకరించలేకపోయావు సవాల్ ఇప్పుడు సిద్ధంగా ఉండవు తీసుకోబోయేటటువంటి చట్టపరమైనటువంటి చర్యలకి నువ్వు సిద్ధంగా ఉండు మిస్టర్ జగన్ రెడ్డి